ఈ అడవిలోకి అడుగు పెడితే దారి కనిపిస్తుంది, కానీ బయటికి వెళ్లే దారి కనిపించదు. ఇది థియేటర్లో ఆడిన సినిమా కాదు, తెలుగు ఆడియన్స్ కి దాదాపు తెలియని ఓటీటీలో దాగి ఉన్న భయంకరమైన మిస్టరీ మూవీ. ఈ రోజు మనం రివ్యూ చేయబోయేది churuli మూవీ. కానీ కొన్ని అడవులు మాత్రం మన మనసులో ఉంటాయి. ఈ సినిమా కథ ఒక డార్క్ ఫారెస్ట్ దగ్గర మొదలవుతుంది. ఒక పోలీస్ ఆఫీసర్ ఒక లోకల్ గైడ్ తో కలిసి ఒక కేసు కోసం ఈ అడవిలోకి వెళ్తాడు. మొదట అంతా నార్మల్ గా ఉంటుంది, కానీ కొద్దిసేపటికి అక్కడ జరిగే సంఘటనలు అసలు అర్థం కాకుండా ఉంటాయి. అడవి లోపల రోడ్డు మారిపోతుంది, సమయం వేరేలా నడుస్తుంది, వాళ్ళు తిరిగే ప్రతి దారి మళ్ళీ అదే చోటుకి తీసుకెళ్తుంది. ఇక్కడ జంప్ స్కేర్స్ లేవు, కానీ నెమ్మదిగా మన మైండ్లోకి దూరే భయం మాత్రం బాగా ఉంది. చెట్లు కూడా చూస్తున్నట్టు ఫీల్ అవుతాం. శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. రాత్రి అయితే అడవి మరింత భయంకరంగా మారిపోతుంది. ఈ అడవిలో ఏదో శక్తి ఉందని వాళ్లకు అర్థమవుతుంది, లేదా మనుషులే సృష్టించిన శాపమా అనేది ప్రశ్న. తెలుగు హారర్ సినిమాల్లో మనకి అలవాటైనట్టు దయ్యం వచ్చి భయపెట్టదు. ఇది ఒక మైండ్ గేమ్ లాంటిది. చూసే ప్రతి సీను మనల్ని కన్ఫ్యూజ్ చేస్తుంది. ఈ మూవీ చూస్తున్నప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, నిజంగా వాళ్ళు అడవిలో ఉన్నారా లేక అడవే వాళ్ళలో ఉందా? ఇదే ఈ సినిమాకి అసలైన బలం. క్లైమాక్స్ దగ్గర డైరెక్టర్ మనల్ని పూర్తిగా షాక్ చేస్తాడు. అంతసేపు చూసిన కథకి ఒక అర్థం దొరుకుతుంది, కానీ అదే సమయంలో మరిన్ని ప్రశ్నలు కూడా మిగిలిపోతాయి. ఈ మూవీని ఎండింగ్ ఎక్స్ప్లెయిన్ చేయకుండా వదలలేరు. మీకు సాధారణ హారర్ మూవీస్ నచ్చకపోతే, అడవి రహస్యాలు, మైండ్ బెండింగ్ సినిమాలు ఇష్టమైతే churuli 1 మీకోసం పర్ఫెక్ట్ మూవీ. ఓటీటీలో దాగి ఉన్న ఒక డార్క్ జెమ్ మూవీ ఇది. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి 4 out of 5. అందరికీ కాదు, కానీ నిజమైన మూవీ లవర్స్ కి. ఇంతకంటే ఇంకా బెస్ట్ మూవీ రివ్యూస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి అందరూ.